హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు రాణి రాజా ఛానల్ జొన్నగిరి ప్రాంతాలలో వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ డైమండ్స్ కనిపించే అవకాశం ఎక్కువగా ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వర్షాలు పడడం స్టార్ట్ అయిపోయాయి ఇక్కడి వీడియోను మీకు చూపిస్తాను చూడండి విడిగా చూశారు కదా ఫ్రెండ్స్ స్టోన్స్ అన్నీ ఎంత నీట్గా కనపడుతున్నాయో కదా ఇక్కడ వర్షం పడడం వల్ల స్టోన్స్ మీద ఉన్న మట్టి అంతా తొలగిపోయి స్టోన్స్ చాలా నీట్గా కనబడుతున్నాయి నాకు దొరికిన వాటిల్లో డైమండ్ అయితే లేదు ఫ్రెండ్స్ అన్నీ క్రిస్టల్స్ దొరికాయి మీరు కూడా ఇక్కడ డైమండ్స్ కోసం వెతకాలి అనుకుంటే పంటలు వేయకముందే వచ్చి వెతకండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ